Hi, hello, good morning. Kadali Telugu క్రియేషన్స్కి మీకు అందరికీ స్వాగతం అండి. ఈ వీడియోలో నేను kakinada శ్రీపీఠంలో జరిగిన బగలాముఖి అమ్మవారి హోమాన్ని చూపించబోతున్నాను. దశ మహావిద్యలలో 8వ మహావిద్య బగలాముఖి, పసుపు వర్ణంతో ప్రకాశించే దేవత. ఈ మహావిద్యను ఉపాసన చేస్తే శత్రుల వాకు స్తంభించిపోతుందట. ముఖ్యంగా కోర్టు వ్యవహారాలలో గెలిచేందుకు, అటు ప్రక్కవారు తమ గురించి వ్యతిరేకంగా మాట్లాడే వీలు లేకుండా ఉండేందుకు ఈ ఉపాసన చేస్తూ ఉంటారని తాంత్రికులు చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మనం చెప్పాలి అనుకున్నది కూడా చెప్పలేం, ఏదో అడ్డు వస్తుంది, అదేమిటో మనకు అర్థం కాదు. మన శరీరంలోని కొన్ని నాడులు శరీరంలో వివిధ భాగాలకు కమాండ్స్ ఇస్తాయి. అలా మనం ఏం మాట్లాడాలో కూడా మన మెదడుకి కమాండ్స్ వెళ్తాయి. ఆ కమాండ్స్ ని నియంత్రించే శక్తి బగలాముఖి. బగల అంటే కొంగ, కొంగముఖం కలిగిన దేవత అని ఆమెకు పేరు వచ్చిందని అంటారు.
అయితే అమ్మవారి ముఖం కొంగలా ఏమీ ఉండదు.
మరొక అర్థంలో బగల అంటే తాడు, ముఖం అంటే మన మాట అనే అర్థం కూడా ఉంది. తాడుతో నోటిని కట్టేస్తుంది కాబట్టి ఆ పేరు వచ్చింది అని కొందరు పండితులు అంటారు. బగలాముఖి ఆవిర్భావం వెనుక ఒక కథ ఉంది. కృతయుగంలో సృష్టి మొత్తాన్ని నాశనం చేసే అంత భయంకరమైన కుంభవృష్టి కురిసిందట. ఆ సమయంలో ఈ సృష్టి అంతా నాశనం అయిపోతుందని అనుకున్నారు. విశ్వకారకుడైన విష్ణువు దాన్ని ఎలాగైనా ఆపాలని సౌరాష్ట్రలో హరిద్ర సరోవరం అనే ప్రాంతంలో పరమేశ్వరుడు గురించి తపస్సు చేశాడు.
ఆ తల్లి బగలా రూపంలో ఆయనకు దర్శనమిచ్చి తీవ్రమైన ఆ కుంభవృష్టిని స్తంభింపచేసిందట. అంటే ప్రకృతిని శాసించింది. ఇలా బగలాముఖి విష్ణుమూర్తి తపస్సు వల్ల ఆవిర్భవించింది కాబట్టి ఈమెకు వైష్ణవి అని పేరు వచ్చింది.
బగలాముఖి దేవిని బ్రహ్మాస్త్రం అని కూడా వ్యవహరిస్తారు. బడబాముఖి, జాతవేదముఖి, ఉల్కాముఖి, బృహద్భానుముఖి అని ఈ దేవికి 5 పేర్లు ఉన్నాయి. సృష్టిలో కనిపించే ఉల్కాశక్తి, ప్రకృతిలో తుఫాను సృష్టించే శక్తి, ఇవన్నీ బగలాముఖి శక్తులుగా వివరిస్తారు. బ్రహ్మాస్త్రము అంటే న్యూక్లియర్ వెపన్. విశ్వంలో నిత్యం పెద్ద పెద్ద పేలుళ్లు సంభవిస్తూ ఉంటాయి.
ఆ పేలుళ్ల నుంచి వెలువడే శక్తి బగలాముఖి శక్తి అంటారు. ఆ శబ్దశక్తి మనిషిలో ఎన్నో మార్పులకు కారణమవుతుంది. చిన్న పిల్లలను గట్టిగా కసిరితే వారు ఏడుస్తూ మాట్లాడడం మానేస్తారు.
అలాగే బగలాముఖి శబ్దశక్తి మనలో ప్రవేశిస్తే ఎవరైనా భయంతో మాట్లాడకుండా ఉంటారనేది ఈ శక్తి అంతరార్థం.
ముఖ్యంగా గతంలో పండిత వాదనలు, వాదోపవాదాలు, చర్చలు జరిగేవి. ఆ పండితులు వాదనలో తాము నెగ్గేందుకు బగలాముఖిని ఆరాధించేవారు.
ఈ బగలాముఖి స్తంభన శక్తికి మూలం. ఈ శక్తి వల్లనే సూర్యమండలం, ఆ మండలం చుట్టూ ఉన్న గ్రహాలు స్తంభించి ఉన్నాయి అంటారు. అంటే గ్రహాలు వాటి వాటి కక్షల్లో తిరుగుతూ ఉండడానికి అవసరమైన మ్యాగ్నెటిక్ ఫోర్స్ ప్రతిరూపమే బగలాముఖిగా చెప్పొచ్చు.
అందువలనే సృష్టిని ప్రారంభించినప్పుడు బ్రహ్మాండం అంటే బ్రహ్మ ఈ గ్రహాల అమరికను చూశాడు కాబట్టి ఆయనే మొదట ఈ బగలాముఖిని ఆరాధించాడని పురాణ కథలు చెప్తుంటాయి. అంటే బ్రహ్మాండం బద్దలైనప్పుడు ఏ గ్రహం ఎక్కడ స్తంభించి ఉండాలో నిర్దేశించిన శక్తి బగలాముఖి,
అంటే విశ్వశక్తి.
బ్రహ్మ ద్వారా నారదుడికి ఈ విద్య తెలిసింది.
ఆయన సాంఖ్యాయన మహర్షికి ఈ విద్య నేర్పించాడు. సాంఖ్యాయన మహర్షి తన సాధనా శక్తితో బగలా తంత్రం అనే గ్రంథాన్ని రచించారు. ఈ గ్రంథం తంత్రశాస్త్రంలో చాలా ప్రఖ్యాతి చెందింది.
బ్రహ్మ, విష్ణువు, పరశురాములు ఈ బగలాముఖిని ఉపాసించారు. పరశురాముడు నుంచి బగలాముఖి విద్యను ద్రోణుడు నేర్చుకున్నాడు. మన నోటిలో ఉండే కొండ నాలుకను ఇంద్రయోని అంటారు. ఆ కొండ నాలుకే బగలాముఖి నివాస స్థలం. కళ్ళు, ముక్కు, చెవులు, నాడులన్నీ కలిసే ప్రాంతం కూడా అదే. అందుకే కొండ నాలుక చాలా ముఖ్యమైన ప్రాంతం. అక్కడ స్తంభిస్తే కళ్ళు, ముక్కు, చెవులపై కూడా ఆ ప్రభావం ఉంటుంది.
సరిగ్గా కనిపించకపోవడం, ఊపిరి ఆడకపోవడం, సరిగ్గా వినిపించకపోవడం వల్ల అయోమయంలోకి వెళ్ళిపోతాం. అందువల్ల ఏమి మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇదే బగలాముఖి విద్య.
దశమహావిద్యలలో తారా, బగలాముఖి ఇద్దరు వాక్కుకి సంబంధించిన దేవతలు. అయితే తార అద్భుతమైన వాక్శక్తిని కలిగిస్తుంది. బగలాముఖి వాక్శక్తిని నిరోధిస్తుంది. అహంకారం ఉన్నవారికి బగలాముఖి సిద్ధించదని తంత్రశాస్త్రం చెప్తుంది.
బగలాముఖిని గురించి దశమహావిద్యలపై ఎంతో పరిశోధన చేసిన కావ్యకంఠ గణపతి ముని ఇలా చెప్పారు.
ఈ దేవీ ఉపాసన వల్ల మంత్రసిద్ధి పొందితే ఆ సాధకుడికి పంచభూతాలను అదుపు చేసే శక్తి వస్తుంది. నిప్పుల్లోనూ నీళ్ళలోనూ ఆ సాధకుడు ఉండగలడట. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.